అలాగే ఇప్పుడు మీరు ఎంత నుంచి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న గ్రేట్ గ్రేట్ గురు మరి సదానందగిరి మహారాజ్ గారికి ఒకసారి గట్టిగా క్లాస్తో ఆయన దివ్య సందేశం.
గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. మా గురుగారైనటువంటి మహంత్ హిమాలయ గిరిజీ మహారాజ్ వారి పాదపద్మములను మనసులో స్మరించుకొని ఇక్కడికి మిమ్మల్ని అందరినీ కలిసి దానికి కారణభూతులైనటువంటి శ్రీమాన్ పత్రిజీ గారికి, బాబా పరమ భక్తుడైనటువంటి ఆ మహానుభావుడికి, ఎన్నో విషయాలు చెప్పిన డాక్టర్ గారికి, ధ్యానంలో తాను పొందినదంతా పుస్తక రూపం చేసిన ఈ రమణ గారికి, ఎంతోసేపు నుంచి ఓపికగా ఇక్కడ ఉన్న మీకు నా హృదయపూర్వక నమస్కారం. అందరూ కూడా వీడికి 112 112 నాకు దిష్టి పెట్టారు. కోడి 112 పెద్ద మాట కాదు. మా హిమాలయాలలో 600 700 ఉన్నోళ్ళు ఉన్నారు. మీలో ఎవరైనా మహావతార్ బాబా గురించి వినుంటే ఆయన 2000 ఏళ్ల నుంచి కూడా ఉన్నాడు, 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 ఉండగలం. ఎంత కాలం బతికామనేది ముఖ్యం కాదు, ఎలా బతికామనేది ముఖ్యం. ఈ సమాజంలో నేను పుట్టాను, ఈ సమాజం నాకు ఇంత ఇచ్చింది, ఈ ప్రకృతి నాకు ఇంత ఇచ్చింది, దీనికి నేను బదులుగా ఏమి ఇయ్యగలను? అందుకోసమే నా ప్రయత్నమే తప్ప నేను ఒక డబ్బా కొట్టుకొని 112 నాకు, 112 నాకు అనుకుంటా తిరుగుతూ ఉండేదానికి కాదు. ఈ నాకు నాకు అని మొదలు పెట్టామంటే ఇంకంతా నాక్కోవడమే, ఏం మిగలదు. సో దాని నుంచి మనం బయటికి రావాలా. మనమంతా నిజమైన ఆనంద స్వరూపులం. పరమాత్మ నిత్యానంద స్వరూపుడు, ఆయన నుంచి వచ్చిన మనం కూడా ఆనంద స్వరూపులం. 24 లక్షల జీవరాశులు అన్నీ కూడా ఆనంద స్వరూపులే. కానీ వాటికి ఆ జ్ఞానం లేదు. కారణం, వాళ్ళ వెన్నెముక ఆకాశానికి భూమికి తిర్యక్యోనిగా ఉంటుంది. విచక్షణ జ్ఞానం ఎక్కువ ఉన్న మానవులైన మనకు ఈ వెన్నుపూస తిన్నగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి నాభిచక్రంలో అగ్నితత్వం అనేది ఉంటుంది. జంతువులకి ఇట్లా ఉండడం మూలంగా ఆ మంట ప్రజ్వలించదు. మంట ఎప్పుడూ ఊర్ధ్వగమనంగానే ఉంటుంది కదా. భూమి ఆకర్షణ శక్తికి అతీతంగా అగ్నికీలలు ఎప్పుడూ పైకే ఉంటాయి. అగ్గిపూల మీరు గిచ్చిచ్చి ఉల్టా పెట్టండి, మంట మాత్రం పైకే వస్తుంది. సో అటువంటి అగ్నితత్వం మనం ఉన్నాము. ఉన్న స్థితి నుంచి.